Hi అండి, నమస్తే. ఈరోజు వీడియోలో పైన క్రిస్పీగా కరకరలాడుతూ లోపల జ్యూసీగా పాకంతో నిండి ఉండే ఈ స్వీట్ ఫ్లవర్స్ ఇలా చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు ఇలా స్వీట్ చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారండి. పిల్లలు ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. అలాగే వీటి ప్రిపరేషన్ చాలా ఈజీ అనమాట. సో ఈ స్వీటు ఎలా చేసుకోవాలంటే ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లో ఒక కప్పు మైదాపిండి వేసుకుంటున్నాను. మైదాపిండి ప్లేస్లో గోధుమ పిండి కూడా తీసుకోవచ్చండి, కాకపోతే నేను ఇక్కడ మైదాపిండి వేసుకుంటున్నాను. ఈ మైదాపిండిలోకి కొద్దిగా సాల్ట్ వేసుకొని అలాగే ఒక రెండు చెంచాల వరకు ఆయిల్ వేసుకోవాలి.
ఈ పొడిపిండిలో ముందు ఆయిల్ అంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. నీళ్ళు పోయకముందే అంతా కూడా కలుపుకుంటే ఆయిల్ పిండికి ఈవెన్గా పట్టి బాగుంటుంది అనమాట స్వీటు. సో ఈ విధంగా అంతా కూడా మిక్స్ చేస్తే మనం ప్రెస్ చేస్తున్నప్పుడు ఇలా ముద్దలా అవ్వాలన్నమాట. అప్పుడే ఆయిల్ పిండిలో బాగా కలిసినట్టు. ఇలా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ సాఫ్ట్గా కలుపుకోవాలి. ఈ స్వీటు పిండి కలుపుకునే విధానంలో ఉంటుందండి క్రిస్పీనెస్ అంతా కూడా. సో అందు గురించి సాఫ్ట్గా కలుపుకోవాలన్నమాట. అలాగే నీళ్లు ఒక్కసారే కాకుండా కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకుంటూ బాగుంటుంది. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇంకొక చెంచా ఆయిల్ వేసుకొని మరొకసారి కలుపుకుంటే సరిపోతుంది. ఒక పది నిమిషాల నుంచి ఒక పావు గంట వరకు కలుపుకుంటే సాఫ్ట్గా ఉంటుంది అనమాట పిండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక అరగంట పాటు రెస్ట్ ఇచ్చేసేయాలండి. ఈలోగా మనం పాకం ప్రిపేర్ చేసుకోవడం కోసం వేరొక గిన్నెలో ఒక ముప్పావు కప్పు వరకు పంచదార తీసుకుంటున్నాను. మనం ఇదే కప్పుతో మైదాపిండి తీసుకున్నాం కదా, సో అందుకనే ఇదే కప్పుతో పంచదార కూడా ఒక ముప్పావు కప్పు తీసుకొని నిండా కప్పు వాటర్ పోసుకోవాలండి. ఇలా వాటర్ పోసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద పెట్టుకొని జస్ట్ తీగ పాకం అంటారు కదా, తీగ పాకం వస్తే సరిపోతుందండి. ఇలా పంచదార అంతా కూడా మెల్ట్ అయ్యేటప్పుడు కొంచెం ఇలాచి పౌడర్ వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుందన్నమాట. అలాగే ఫుడ్ కలర్ కూడా కొద్దిగా వేసుకుంటే బాగుంటుందండి. ఆప్షన్ అనమాట, ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు, కాకపోతే కొంచెం కలర్ఫుల్గా ఉంటుందండి. సో ఇలా తీగ పాకం వచ్చిన తర్వాత ఇందులోకి కొద్దిగా నిమ్మరసం వేసుకొని అంతా కూడా ఒకసారి మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకుందాం. మరీ ముదురుపాకం వద్దండి, ఇలానే ఉండాలి. ఇప్పుడు మనం ఆల్రెడీ కలిపి పెట్టుకున్న పిండి ఉంది కదా, అది కూడా చక్కగా సాఫ్ట్గా తయారై ఉంటుంది. మరొకసారి బాగా మిక్స్ చేసుకొని ఇలా మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో చిన్న చిన్న ఉండల్లాగా తీసుకొని పొడిపిండి వేసుకొని పలుచగా చపాతీలాగా చేసుకోవాలి. చపాతీ మరీ మందంగా కాకుండా పలుచగా ఉంటే బాగుంటుందండి. మనం ఆయిల్ ఫ్రై చేసినప్పుడు క్రిస్పీగా ఉంటాయి అన్నమాట ఈ స్వీట్స్.
ఇలా పలుచగా ఉండాలన్నమాట. ఇప్పుడు దీన్ని ఏదైనా అంచు షార్ప్గా ఉన్న ఒక గ్లాస్ కానీ లేదంటే ఏదైనా గిన్నె కానీ తీసుకొని ఇలా చూపించిన విధంగా సర్కిల్ లాగా కట్ చేసుకోవాలి. ఎక్స్ట్రా పిండి తీసేసుకొని మళ్ళీ చపాతీలా చేసుకుంటే సరిపోతుందండి. ఇలా చేసుకోవాలన్నమాట సర్కిల్స్ లాగా. నెక్స్ట్ వేరొక గిన్నె తీసుకొని అందులో ఒక చెంచా మైదా పిండి వేసుకొని కొద్దిగా వాటర్ పోసుకొని గమ్ములాగా ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గమ్ములాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు మనం సర్కిల్స్ కట్ చేసాం కదా, వాటి మీద ఈ గమ్ముని అప్లై చేసుకోవాలండి. ఇలా కొద్ది కొద్దిగా అప్లై చేసుకొని సర్కిల్స్ వన్ బై వన్ అంటించుకుంటే ఫ్రై చేసుకున్నప్పుడు ఈ లేయర్స్ అనేవి రిమూవ్ అవ్వకుండా బాగుంటుంది అనమాట. చూడండి, ఇప్పుడు ఇలా పొడవుగా గమ్మును అప్లై చేశాను కదా, ఇలా అప్లై చేసిన తర్వాత ఒక సర్కిల్ అంటించేసుకొని ఇప్పుడు మళ్ళీ ఆపోజిట్ డైరెక్షన్లో గమ్మును అప్లై చేసుకోవాలండి. ఒకసారి పొడవుగా ఒకసారి అడ్డంగా అప్లై చేసుకుంటే బాగుంటుంది అనమాట ఆపోజిట్ డైరెక్షన్లో. ఇలా మనకి ఎన్ని లేయర్స్ కావాలంటే అన్ని లేయర్స్ అంటించుకుంటే సరిపోతుంది. నేనైతే ఒక నాలుగు లేయర్స్ ఇలా అంటించాను. ఆపోజిట్ డైరెక్షన్లో గమ్ అప్లై చేసుకుంటూ అంటించేసాను. ఇలానే అన్నిటిని ప్రిపేర్ చేసుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలండి. చూడండి, చాలా సింపుల్గా వీటిని అంటించేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఎలా ఫ్రై చేసుకోవాలంటే డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని వన్ బై వన్ వేసుకోవాలన్నమాట. అలాగే వీటిని కొద్దిగా ఫ్రీగా ఉండాలండి మూకుడులో, మరీ ఎక్కువగా ఆయిల్ నిండా వేసేయద్దు. జస్ట్ నేను ఇక్కడ ఒక మూడు వేసాను. అలాగే ఇవి వేసిన తర్వాత మనం పూరీల్ని ఎలా ఫ్రై చేస్తామో ఆయిల్లో ఇలా డిప్ చేసుకుంటూ అలానే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్లో ప్రెస్ చేసుకుంటూ ఫ్రై చేసుకుంటే అన్నీ కూడా ఈవెన్గా ఫ్రై అయ్యి ఇలా చక్కగా పొంగుతాయి అన్నమాట. చూడండి, మనం గమ్ముతో ఇలా అప్లై చేసి అంటించడం వలన ఒకదానికొకటి విడిపోకుండా చక్కగా అంటుకొని ఫ్రై అవుతున్నాయి కదా. మనకి స్వీట్ బాగా క్రిస్పీగా రావాలంటే కొంచెం కలర్ ఎక్కువగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే బాగుంటుందండి. నేనైతే ఈ మాత్రం కలర్ వచ్చిందో తీసేస్తున్నాను ఆయిల్లో నుంచి. ఇలా ఆయిల్లో నుంచి తీసిన వెంటనే పాకంలోకి వేసుకోవాలి. పాకం కొంచెం గోరువెచ్చగా ఉండాలండి. ఒకవేళ చల్లారినట్టయితే ఒక్కసారి ఒక నిమిషం పాటు వేడి చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటే బాగుంటుంది. ఇలా పాకంలో వేసిన తర్వాత ఒక నాలుగైదు నిమిషాల పాటు డిప్ చేసుకొని పాకంలోంచి తీసేస్తే సరిపోతుందండి. ఇలానే అన్నిటిని కూడా ఫ్రై చేసుకొని పాకంలో వేసుకుంటే సరిపోతుంది. చూడండి, చాలా తక్కువ ఖర్చుతో ఇలా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఇలా ఒక ఐదు నిమిషాల పాటు పాకంలో ఉంచేసి తీసేసుకుంటే సరిపోతుందండి. చాలా ఈజీగా ఇంట్లోనే ఈ స్వీట్ స్వీట్ ఫ్లవర్స్ మీరు కూడా ట్రై చేయండి. అలాగే పైన క్రిస్పీగా లోపల పాకంతో జ్యూసీగా చాలా బాగుంటాయండి ఈ స్వీట్స్. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో. ఈ స్వీట్ ఫ్లవర్స్ మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా వీడియోకి లైక్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.